శ్రీ గురుభ్యో నమః. మీన రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఈ ఈ పనులు చేస్తూ ఉండండి. మీనరాశి వారు బాగా గుర్తుపెట్టుకోదగ్గ విషయం ఏంటంటే, వీరు ఎప్పుడూ ఎవరికి సహాయం చేయకూడదు, ఎవరికి ధన విషయంలో హామీ ఉండకూడదు. పసుపు లేదా కుంకుమని ఎప్పుడూ నుదుట తిలకంగా పెట్టుకుంటూ ఉండాలి. దేవాలయంలో పూజా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉండాలి. మర్రి చెట్టుని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. అవకాశం ఉన్నవారు మీనరాశి వారు శిఖ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చిన్న పిలక కింద చిన్న పిలకలాగా పెంచుకోవడానికి చేయటం వల్ల మీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది. దానివల్ల అమ్మవారి దేవాలయంలో కోడిని ఇవ్వండి. అర్చకులకు కానీ అక్కడ ఉండే సేవకులకి కానీ కోడిని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఐశ్వర్యం కలిగి వస్తుంది. తులసి చెట్టుని నిత్యము పూజా కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. మీనరాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే దేవతా చిత్రపటాలు దేవాలయాలలో ఇస్తూ ఉంటే కనుక దేవతా అనుగ్రహం కలుగుతుంది. దేవతా మందిరాల్లో వస్త్రదానం చేయండి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వస్త్రదానం చేస్తే కనుక మీ కుటుంబానికి అది రక్షణగా ఉంటుంది. భార్య సలహా మేరకు మాత్రమే ఈ మీనరాశి వారు వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపారంలో కానీ ఇతరితర విషయాల్లో కానీ భార్య యొక్క సహాయ సహకారాలతో కనుక వీరు కొనసాగితే కనుక వీరికి కలిసి వస్తుంది. సాధువుల్ని సేవిస్తూ ఉండాలి. మందిరాల్ని శుభ్రం చేస్తూ ఉండాలి. వీరంతటి వీరేదో దేవాలయానికి వెళ్ళి అక్కడ చెత్త అది తీసేస్తూ శుభ్రం చేస్తూ ఉంటే కనుక అక్షయమైన సంపదనిస్తాడు భగవంతుడు. అలాగే కుల పెద్దలు లేదా మీ కుల పురోహితులు ఎవరైతే ఉన్నారో వారి ఆశీర్వచనం ఎప్పుడూ తీసుకుంటూ ఉంటూ ఉండాలి. అందరితో స్నానం చేయకూడదు, అందరితో కలిపి స్నానం చేయకూడదు. నదీ స్నానాల్లో కాస్త విడిగానో బయట ఎక్కడో చేసుకోవాలి, కానీ అందరితో కలిసి స్నానం చేయటం వల్ల వీరికి అరిష్టం వస్తుంది, కలిసి రాదు. దుర్గా సప్తశతి పారాయణం చేస్తే గనక అమ్మవారి అనుగ్రహంతో వీరింటిలో అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. రహదారులపై రోడ్లపై ఉన్న గుంతలు ఏవైతే ఉన్నాయో అవి పూడిస్తే గనక వీరికి వీరి కుటుంబానికి మంచి జరుగుతుంది. పసుపు బంగారు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. బంగారపు రంగు, గంధమ రంగు, పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే కనుక వీరికి కలిసి వస్తుంది. ఈ నియమాలు చేసుకుంటే కనుక చక్కగా మీనరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.